సో బిగ్ బాస్ అంటేనే మనకి ఆల్మోస్ట్గా ఇన్ని సీజన్లు జరిగినప్పటికి కూడా మీరు చేసినటువంటి ఈ సీజన్ అసలు కంప్లీట్లీ డిఫరెంట్. ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా ఎవరికి వాళ్ళు స్పోర్టివ్గా ఆడినప్పటికీ ఈయన మాత్రం అందరినీ ఇన్స్పైర్ చేసే విధంగా ఆడారు, అవునా కాదా? Thank you so much sir. ఈ సీజన్ మాత్రం మేము ఎన్ని సీజన్లు వచ్చినా మాత్రం మర్చిపోము సార్. సో మా కోసం మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుకుతున్నా.
Thank you మా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ప్రభాకర్ చౌదరి గారికి, నాగినేడి గారికి, సార్ పేరు తెలీదు, భాషా గారికి, భాషా గారికి, సూర్యనారాయణ గారికి, అలాగే ఊర్లో నుంచి వచ్చిన, అనంతపురం నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. అలాగే తెలుగింటి ఆడపడుచులందరికీ కూడా నమస్కారం. వాస్తవంగా నాకు గొంతు బాగాలేదు, కాకపోతే ప్రభాకర్ చౌదరి గారు పిలిచారు. అందులో కూడా పెద్ద ఆయన వర్ధంతి కార్యక్రమం ఖచ్చితంగా వచ్చి తీరాలని ఇక్కడికి విచ్చేయటం జరిగింది. రామారావు గారిది ఏ కార్యక్రమం ఉన్నా, ఏ పార్టీ వాళ్ళు పిలిచినా ధైర్యంగా వెళ్తా. ఎందుకంటే రామారావు గారు ఒక పార్టీ వ్యక్తి కాదు, తెలుగు ప్రజల సొత్తు ఆయన. ఆత్మగౌరవం అనే నినాదం మీద తెలుగు జాతిని చైతన్యవంతం చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్నగారు చైతన్య రథం ఎక్కి రాష్ట్రం నలుమూలల, ఉమ్మడి రాష్ట్రం నలుమూలల నలు చెరుగులా తిరిగినటువంటి ఒక వీరుడు, తెలుగు జాతి గర్వించదగినటువంటి ఒక మహాపురుషుడు, యుగపురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. నేను హై స్కూల్లో ఉన్నప్పుడు రామారావు గారు పార్టీ పెట్టారు. అంటే రామారావు గారు పార్టీ పెట్టిన రోజుల్లో విద్యావంతుల్ని, ప్రొఫెసర్స్ని, పెద్ద పెద్ద డాక్టర్లని, అంటే సమాజంలో చదువుకున్న వాళ్ళందరినీ కూడా రాజకీయాల్లోకి రండి అని పిలిచి ఒక రూపాయి కూడా ఆశించకుండా, పార్టీ ఫండ్లని అలాంటివి ఏమీ లేకుండా తెలుగు జాతికి ఏదో ఒకటి, నన్ను ఇంత పెద్ద నటుణ్ణి చేసి నన్ను ఇంత గౌరవించిన నా తెలుగు ప్రజలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఓన్లీ చదువుకున్న వాళ్ళకి, విద్యావంతులకి, బాగా వ్యవసాయం తెలిసిన వాళ్ళకి, పొలంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా పిలిచి బీఫామ్ ఇచ్చినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. మరి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు హాత్ మే సూట్ కేస్, సాత్ మే బీ ఫామ్, ఇది పరిస్థితి. అంటే నేను నాకు పార్టీలతో సంబంధం లేదండి, మళ్ళీ చెప్తున్నా నేను. మంచి ఎక్కడ జరిగితే అక్కడికి వెళతా, నాలుగు మంచి మాటలు మాట్లాడతా, కానీ నాకు రాజకీయాలు అంటకట్టొద్దు ఎవరు కూడా. ఒకవేళ అంటకడితే మీరు నాకు అంటగట్టిన దాన్ని నిజం చేయటానికి కూడా వెనకాడే మనిషిని కాదు నేను. ఎందుకంటే నా లైఫ్లో నాకు నేను ఊహించని జీవితం ఇది, ప్రజలు నాకు ఇచ్చినటువంటి గౌరవం ఇది. అన్నగారు ఏ స్ఫూర్తితో అయితే నాకింత చేసిన ఈ తెలుగు జాతికి నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక లక్ష్యంతో వచ్చినటువంటి ఆ మహానుభావుడి అడుగుజాడల్లో నడిచేటటువంటి వ్యక్తిని నేను. నేను ఏనాడు ఏ రాజకీయ పార్టీల దగ్గర ఒక రూపాయి తీసుకున్నవాడిని కాదు, రూపాయి కోసం పరిగెట్టేవాడిని కాదు. అందుకే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఏ రాజకీయ పార్టీ రంగు పుయ్యొద్దు, పూస్తే పూర్తిగా పూసుకుంటా, అలాంటి నా కొడుకుని నేను. దయచేసి నాకు అలాంటి అంటగట్టొద్దు ఎవరో కూడా. నిజాయితీగా మరి రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ఎన్ని సంస్కరణలు, ఎన్నెన్ని ప్ర ఎన్నెన్ని పథకాలు నిజంగా ప్రజలకు ఉపయోగపడే పథకాలు తీసుకొచ్చాడు ఆయన. ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు అన్నాడు మహానుభావుడు. మరి ఈరోజు చాలామందికి తెలియదు ఆ విషయం, చాలా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. కాకపోతే రామారావు గారు చేశారని చెప్పుకోవటమే తప్పితే తెలియదు. ఆడవాళ్ళకి నిజంగా ఆస్తిలో సమాన హక్కు కల్పించి చట్టం చేసినటువంటి ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే మండల వ్యవస్థ, మండల వ్యవస్థ అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు అధికారాన్ని ఏం లేదు, ఒకే చోట కేంద్రీకృతం కాకుండా అధికారాన్ని గ్రామాలకు దగ్గరగా తీసుకొ తీసుకొచ్చి ప్రజలకు చేరువగా అధికారులు దగ్గరుండేటట్టు చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే విద్య, వైద్యం, ఇళ్ళు, ఒకటా రెండా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో పథకాలు తీసుకొచ్చినటువంటి ఆ మహానుభావుడు తెలుగు జాతి ఎప్పటికీ మర్చిపోలేదు. ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, మేము అవి చేసాం ఇవి చేసామని అని చెప్పుకుంటుంటారు. కానీ తెలుగు జాతికి ఒక ఆత్మగౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఒకే ఒక వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఇక మళ్ళీ ఎవరికి కూడా చరిత్రలో మేము తెలుగు జాతి నాది ముద్ర అని చెప్పుకోవడానికి వీలు లేకుండా, ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఆ మహానుభావుడు చేసినటువంటి ఎన్నో పథకాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ తరం వారికి తెలియజేయాల్సిన బాధ్యత నాబోటి వాడి మీద ఉంది. ఈ తరానికి ముందు తరమైనటువంటి మీలాంటి వాళ్ళందరి మీద, అందరి ముందు అందరి మీద ఉంది. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా అన్నగారిని స్మరించుకోవటం ప్రభాకర్ చౌదరి గారికి నిజంగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారిని అభినందిస్తున్నాను.
రామారావు గారు సంపాదించాలనుకుంటే రాజకీయాలు అవసరం లేదు. సినిమా పరిశ్రమలోనే ఇంకొక యాభై అరవై సినిమాలు చేసేవాడు ఆయన. అప్పటికే ఆయన కోట్లు తీసుకునేటటువంటి హీరో. మరి ఎనభైలో కోట్లు అంటే ఇవాళ ఎన్ని? ఇవాళ వందల కోట్లు, వేల కోట్లు అయ్యేది. కాబట్టి అన్నగారు ఎప్పుడు కూడా డబ్బుల కోసం రాలా, తన కుటుంబాన్ని రాజకీయాల్లోకి రానివ్వాల. అన్నగారు ఎప్పుడు కూడా తన కొడుకుల్ని ఎవ్వరినీ కూడా రాజకీయాల్లోకి వచ్చి, నాన్న మన కుటుంబం రాజకీయంలో ఉంది, అమ్మ నువ్వు చెల్లెలు బాబాయిలు పిన్నులు మొత్తం రండి, సహజ వనరులు ప్రకృతి వనరులన్నీ దోచుకోండి అని అన్నగారు ఏ రోజు చెప్పలేదండి ఎవరికి కూడా. పిల్లలకి ఆయన్ని చూడాలని అసెంబ్లీ సెక్రటేరియట్ దగ్గరికి రావడానికి కూడా ఒక రెండు మూడు నెలలు నిజంగా ఏదన్నా పనుండి, ప్రజలకు సంబంధించిన పనుండి, పిల్లల్లో ఎవరైనా ఒకళ్ళు కావాలి అని అను అనుకుంటే వాళ్ళ ఉద్యోగులందరితో మాట్లాడిన తర్వాత ఆయన ఓకే అంటే అప్పుడు సెక్రటేరియట్కి రానిచ్చేవారు. అది కూడా ఒక్కసారి జరిగిందంట ఆ కుటుంబంలో. చూడండి, ఇవాళ మనకి టోల్ గేట్ల దగ్గర కూడా ఎమ్మెల్యే గారు భార్య అంటే ఎమ్మెల్యే గారు లేదా ఆ స్టిక్కర్ ఉంటే చాలు మొత్తం బ్యాచ్ బ్యాచ్ దిగిపోయి. ఇది రాజకీయం, ఇవాళ రాజకీయం పరిస్థితి ఇలా ఉంది. దయచేసి ప్రజలకు ఎందుకు చెప్తున్నా అంటే ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది కూడా ప్రజలే, ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది కూడా ప్రజలే. వాడు వస్తాడు, వెయ్యి రూపాయలు అంటాం, రెండు వేలు అంటాం, ఆ బజార్లో ఇచ్చారు ఈ బజార్ వాళ్ళకి ఈరా అంటాం. వాడు మనల్ని కొనుక్కుంటున్నప్పుడు మనకెక్కడ అధికారం ఉందండి అతను పని చేశాడు పని చేయలేదు అని? ఇదంతా రామారావు గారి టైంలో లేదండి. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే రామారావు గారి టైంలో ఎప్పుడైతే ఇలాంటివన్నీ లేకుండా ఎన్నెన్నో పథకాలు వచ్చినాయి, అలాగే విద్య, వైద్యం, అలాగే రోడ్లు, ఇలాంటివన్నీ కూడా మనకి మనకు రావాల్సినటువంటి ఏవైతే ఏమంటారు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రాజకీయ నాయకుల జేబుల్లోకి పోకుండా ఉండాలంటే నిజమైన నాయకుల్ని ఎన్నుకోండి, నిజంగా ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని ఎన్నుకోండి, ప్రజల్ని దోచే నాయకుల్ని కాదు. ఏదో ఏదో మాటలు చెప్పి డబ్బులు సంచులు వడ్డీలకు తెచ్చి వంద రూపాయలు పెట్టి పది లక్షల రూపాయలు సంపాదించుకునేటటువంటి నాయకుల్ని దయచేసి ఎంకరేజ్ చేయకుండా, అది ఏ పార్టీలో ఉన్నా కూడా ఎంకరేజ్ చేయకండి దయచేసి నిజమైన నాయకుల్ని. ఎందుకంటే ఈ మహానుభావుడి పేరు చూస్తే కొన్ని వందల మంది రాజకీయ నాయకుల్ని రూపాయి ఖర్చు పెట్టకుండా, రూపాయి తీసుకోకుండా మహానుభావుడు ఎంతోమంది రాజకీయ నాయకుల్ని తీసుకొచ్చారు. ముస్లిం సోదరుల్లో కూడా నిజంగా ముస్లిం సోదరులు ఎంతమంది ఉండేవాళ్ళు రాజకీయాల్లో, అది కూడా ఈ మహానుభావుడు క్రెడిటే. ఆయన తీసుకొచ్చాడు రాజకీయాల్లో, పెద్ద పెద్ద పదవులు ఇచ్చాడు ఆయన మహానుభావుడు. సో ఇలాంటివి మన చేతుల్లోనే ఉందండి మన సమాజం. నాకేంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే నాకు అనిపిస్తుంది, చూడండి ఇది మన ముందు తరం వాళ్ళు ఇంత పెద్దది కడితే ఈ తరానికి వచ్చేసరికి చూడండి ఎలా ఉందా. ఇది మన సమాజం, నేటి సమాజం ఇది. దీనికి కారణం ఎవరు? మనమే. మనమే దీనికి కారణం, ఇంకా వేరే ఎవ్వరూ కాదు. దయచేసి డబ్బులకి రెండు రూపాయలు, నిజంగా వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే వాడు రోజుకు రెండు రూపాయలకి నాలుగు రూపాయలకి కొనుక్కున్నాడు, ప్లేటు బజ్జీ కూడా రాదు, ప్లేటు బజ్జీలు కూడా రాదు. దయచేసి డబ్బుతో రాజకీయం చేసేవాడిని ఎంకరేజ్ చేయకండి, నిజంగా పనిచేసేవాడిని ఎంకరేజ్ చేయండి.
లేకపోతే మీ పిల్లలు మీ మనవాళ్ళకి భవిష్యత్తు ఉండదు, ఒకడినొకడు పీక్కొని తింటమే. ఇలాంటి వాటికి దూరంగా ఉండాలంటే కనీసం ఈ తరం మేల్కోండి. ఈ తరం మేల్కొని చొక్కా పట్టుకోండి. ఎవడైతే అవినీతికి పాల్పడుతున్నాడో, నిజంగా అతను మన ఎమ్మెల్యే అయినా, మన ప్రెసిడెంట్ అయినా, మన మన వార్డు కౌన్సిలర్ అయినా, ఎవడైనా సరే రూపాయి అడగబాకండి. మనకు రావాల్సిన పనులన్నీ ధైర్యంగా చొక్కా పట్టుకొని అడగండి. చేయకపోతే అది అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అప్పటిదాకా న్యాయం జరగదు. సూట్ కేసులు తీసుకెళ్ళి చేతిలో బీఫామ్ తెచ్చుకున్నంత కాలం ఈ సమాజం బాగుపడదు, బాగుపడదు. అన్నగారి ఆత్మ క్షోభిస్తూనే ఉంటుంది అటువంటి పరిస్థితులు చూసినప్పుడు. దయచేసి ప్రతి ఒక్కళ్ళకి నేను తెలియజేసేది ఏంటంటే, ఈ భవిష్యత్తు మనది, ఈ రోజు మనది కాదు, రాబోయే తరాలది. రాబోయే తరాల హక్కుల్ని మనం దోచుకోవటం అంటే మీ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డల జీవితాల్ని మనమే నాశనం చేసి ఏదో ఒక రోజు, ఎందుకంటే మన సౌర కుటుంబంలో ఉన్న గ్రహాలు ఈ గ్రహాల్లాగానే భూమి ఒక్కటి మాత్రమే ప్రాణి ప్రాణికోటితో ఉంది. అలాగే ఎప్పటికీ ఒకసారి ఇది కూడా అలాగే మారిపోద్ది. ఎందుకంటే మనిషి ధనదాహానికి ఈ భూమి కూడా ఏదో ఒక రోజు అంతరించిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దయచేసి రాబోయే ఎన్నికల్లోనైనా సరే, ఏ ఎలక్షన్లోనైనా సరే ధైర్యంగా మీ ఓటు మీరు వినియోగించుకోండి. దొంగ ఓట్లను ఎంకరేజ్ చేయకండి. దొంగ ఓటు ఎక్కడ ఉన్నా ప్రశ్నించండి, అబ్బా పోయేది ఏంది, ఇలాగా రేపైన చేస్తాం, అడగండి, పట్టుకోండి, చొక్కా పట్టుకోండి. దొంగ ఓట్లు వేసే వాళ్ళని రానివ్వద్దు. రౌడీయిజం గిౌడీయిజం జాంతానై పోతే రేపటికి రెండు ఉన్నామా, రేపు నీది. ఎవడికి భయపడాల్సిన పని లేదు. చట్టానికి భయపడండి, చట్టానికి లోబడి పనిచేయండి. అందరికీ చట్టం సమానమే, ఎవడి చుట్టం కాదు ఇది. ఇది చట్టం అనేది రాజ్యాంగానికి లోబడి చేసినటువంటి చట్టాలన్నీ కూడా ఈ ఈ సమాజంలో బ్రతికే ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఆ హక్కును వినియోగించుకోలేనప్పుడు మనకన్నా సన్నాసులు ఈ భూమి మీద ఎవరూ ఉండరు. దయచేసి పోరాడండి, పోరాడితే పోయేదే ఉంది, బానిస సంకెళ్ళు తప్పని ఓ మహానుభావుడు చెప్పినట్టు దయచేసి రాబోయే ఎన్నికల్లో కానివ్వండి, ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో కానివ్వండి, నిలదీయండి, ధైర్యంగా ఓటేయండి, రూపాయి ఆశించకండి, భవిష్యత్తును ఊహించుకోండి. Thank you. Johar N T R, Johar N T R. Thank you.